ఇండస్ట్రీలో కొన్ని రిలేషన్స్ అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. వాటికి ఏ పేరు పెట్టాలో ఎవ్వరికీ అర్థం కాదు. అడిగితే మేము స్నేహితులం అంటారు. కానీ అక్కడ దానికి మించి ఉంటుందని ప్రతి ఒక్కరూ అనుకుంటూనే ఉంటారు. ఎవరేమనుకున్నా కూడా వాళ్ళు చేయాల్సిందే చేస్తూ ఉంటారు కొంతమంది సెలబ్రిటీస్. అందులో పూరీ జగన్నాథ్, చార్మి జంట కూడా ఉంటుంది. దాదాపు 10 సంవత్సరాల నుంచి వీరిద్దరూ కలిసే ఉంటున్నారు. అలాగని ఇద్దరి మధ్య ప్రేమ ఉందా అంటే లేదు అని చెప్తారు. పెళ్లి కానీ చేసుకుంటారా అంటే అబ్బే అలాంటిదేమీ లేదు అంటారు. మేం జస్ట్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ రిలేషన్షిప్ లో ఉన్నామని చెప్తూ ఉంటారు. కానీ పూరి జీవితం చార్మి కారణంగా చాలా మారిపోయింది అని ఇండస్ట్రీలో ఎన్నో సంవత్సరాలుగా టాక్ నడుస్తూనే ఉంది. ఆయన కెరీర్ ఇంత దారుణంగా పడిపోవడానికి కారణం చార్మి అని చాలా మంది చెప్తూ ఉంటారు. అంతెందుకు, పూరీ జగన్నాథ్ కొడుకు ఆకాష్ కూడా ఒకసారి ఆఫీస్కు వచ్చి చార్మితో పెద్ద గొడవ పెట్టుకున్నాడనేది ఇండస్ట్రీలో అతిపెద్ద రూమర్. అది రూమరా నిజమా అనేది చాలా మందికి క్లారిటీ ఉంది. కానీ బయటకు చెప్పడానికి ఎవ్వరూ ఇష్టపడరు. దానికి తోడు పూరీ జగన్నాథ్ పాత స్టాఫ్ అందరినీ ఒకేసారి తీసేసి కొత్త వాళ్లను చార్మి తీసుకుంది అనే రూమర్ కూడా ఉంది. ఇలా ఒకటి రెండు కాదు, పూరి చార్మి మధ్య గత 10 సంవత్సరాలుగా చాలా జరిగింది. ఇద్దరూ కలిసి పూరి కనెక్ట్స్ పేరుతో సినిమాలను నిర్మిస్తున్నారు. అందులో ఇస్మార్ట్ శంకర్ మాత్రమే హిట్ అయింది, మిగిలినవన్నీ డిజాస్టర్స్ అయ్యాయి. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే డబుల్ ఇస్మార్ట్ తర్వాత పూరి చార్మి మధ్య గ్యాప్ పెరిగిందనే ప్రచారం జరుగుతుంది. దానికి తోడు హీరోలకు కథ చెప్పడానికి వెళ్లిన పూరీ జగన్నాథ్ కు అటువైపు నుంచి వస్తున్న ఒకే ఒక రిక్వెస్ట్, చార్మి ఉంటే నీతో సినిమా చేయలేము అని. ఈ న్యూస్ బయటికి బాగా వస్తుంది ఇప్పుడు. అందుకే కొన్ని రోజులుగా చార్మీకు పూరి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆయనకు కొత్త సినిమా ఓకే అయ్యేలా కనిపిస్తోంది. ఈ మధ్య నాగార్జునను కలిసి ఒక కథ చెప్పాడు పూరీ జగన్నాథ్. ఈ ప్రాజెక్ట్ దాదాపు కన్ఫర్మ్ అయ్యేలా కనిపిస్తోంది. ఒకవేళ ఇది వర్కౌట్ అయి సినిమా గానీ ఆడింది అంటే మాత్రం పూరి చార్మి రిలేషన్ కు ఇక ఫుల్ స్టాప్ పడ్డట్టే అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. చూడాలి మరి ఏం జరుగుతుందో.